సంతాన ప్రాప్తిరస్తు అంటే ఒకప్పుడు ఇది దీవెన, ఇప్పుడు ఇది మూవీ టైటిల్ అనమాట. అసలు ఏంటి అంటే మాత్రం సాఫ్ట్వేర్ ఇంజనీర్స్ అంతా బాగానే ఉంటారు, చూడడానికి బాడీ అంతా పనిచేస్తూనే ఉంటుంది, కానీ బాడీలో పార్ట్లు మాత్రం పనిచేయవు అని క్లియర్గా అయితే మాత్రం మన అభినవ్ గోమఠం గారు చెప్తూ ఉన్నారన్నమాట. అంటే వాళ్ళకున్న స్ట్రెస్ కానీ, టెన్షన్స్ కానీ, ప్రెషర్ కానీ ఇదంతా కలిపి అది రకరకాలుగా ఎఫెక్ట్ కొడుతూ ఉంటుంది అంటూ ఉంటారు కదా. సో అలాగే ఈయనకైతే స్పామ్ కౌంట్ అనేది తగ్గిపోయిందనమాట. సో అలా అయితే ఉంది. ఇంకొక వైపు ఏమో ఈయన స్టోరీ అంతా కూడా అంటే సింగిల్ లైఫ్, ఫ్రెండ్స్తో పార్టీస్, ఎంజాయ్మెంట్ ఇదంతా కూడా పిల్ల తండ్రికే చెప్తున్నట్టయితే ఉందన్నమాట. మరి తెలిసి చెప్తున్నారో తెలియక చెప్తున్నారో కానీ మొత్తానికి ఉన్న నిజాలన్నీ ఆయనకి చెప్తూ ఉన్నారు. అలాగే చాలా లైఫ్కి రిలేటివ్గా ఉండేలా అయితే చెప్తున్నారు, దగ్గరగా కలిసేలాగా ప్రతి డైలాగ్ కూడా కొంచెం చూడడానికి అలాగే ఉందన్నమాట. అంటే ఇంతకు ముందు అయితే పక్కింటి వాళ్ళకి నచ్చాలి, ఎదురింటి వాళ్ళకి నచ్చాలి, చుట్టాలకు నచ్చాలి, అప్పుడే పెళ్ళి అంటారు. కానీ ఇప్పుడు అలా కాదు, అమ్మాయికి అబ్బాయికి నచ్చితే చాలు, వాళ్ళిద్దరూ పెళ్లి చేసేసుకుంటున్నారు అనే టైప్లో చెప్తూ ఉన్నారు. ఇప్పుడు సిచ్యువేషన్స్ కూడా అలాగే ఉన్నాయి కాబట్టి అలా చెప్తున్నారు. అంటే కొంతమంది అలాగే ఉంటున్నారు కాబట్టి అలా చెప్తున్నారు. సో అలాగే ఇంకా మిగతా కాన్సెప్ట్ విషయానికి వస్తే మాత్రం మరి పెళ్ళయింది కానీ ఆవిడనైతే కన్సీవ్ చేయాలి మూడు నెలల్లోనే అది కూడా అని చెప్పి అయితే ఈయన టార్గెట్గా పెట్టుకున్నారు. ఇంకొక వైపు ఏమో స్పామ్ కౌంట్ అది డెవలప్ చేయడానికి వెన్నెల కిషోర్ గారి దగ్గరికి వెళ్ళినట్టయితే ఉన్నారనమాట. చూస్తూ ఉంటే వెన్నెల కిషోర్ గారు అంతా కూడా ఆయుర్వేదిక్ టైప్లో కనబడుతూ ఉన్నారు, ఆ బ్యాక్గ్రౌండ్ కానీ ఆయన గెటప్ కానీ అదంతా. అలాగే కామెడీకి ఏమాత్రం తగ్గకుండా చాలామంది యాక్టర్స్ అయితే ఉన్నారనమాట. మనకి తరుణ్ భాస్కర్ గారు కానీ, అభినవ్ గోమఠం గారు కానీ, తాగుబోతు రమేష్ గారు కానీ, ఇంకా చాలామంది అయితే ఉన్నారు. సో మూవీ అయితే మాత్రం complete family drama with comedy అని చెప్పి అయితే అర్థమవుతుంది. సో డిఫరెంట్గా ఉంది. చాందిని చౌదరి గారు తెలిసిందే కదా యాక్టింగ్ ఏ లెవెల్లో చేస్తారు అని చెప్పి, అలాగే విక్రాంత్ గారు హీరోగా నటిస్తూ ఉన్నారనమాట. సో మొత్తానికి కాన్సెప్ట్ అయితే ఇదే, ఇప్పుడున్న ఫాస్ట్ లైఫ్కి అలాగే పేరెంట్స్ని అర్థం చేసుకోవడం కానీ, లేదు అంటే ఆయన ఆయనకున్న పర్సనల్ ప్రాబ్లమ్ని అధిగమించి వైఫ్తో హ్యాపీగా ఉన్నారా లేదా, ఇదంతా కూడా అయితే కలిపి కాన్సెప్ట్గా తీసుకెళ్తూ ఉన్నారనమాట. సో డిఫరెంట్ కాన్సెప్ట్గా అయితే తెలుస్తూ ఉంది. చూద్దాము, ఇంకా మూవీ రిలీజ్ అయిన తర్వాత మూవీ గురించి మనకి ఇంకా స్టోరీ క్లియర్గా తెలిసేలా అయితే ఉంటుందన్నమాట. సో ఇది నా రివ్యూ మాత్రమే. మరి మీకేమనిపించింది చూసిన తర్వాత అనేది కింద కామెంట్ చేయడం మర్చిపోకండి. నేను మీ ప్రసాద్, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుస్తాను. Love you all.